నమస్కరిస్తున్నాను. ఎన్నికల్లో గెలుపోటములు అనేవి సహజం. ఇద్దరు నెగ్గరు, ఎప్పుడూ ఒకళ్ళే నెగ్గుతారు. వీటిని సమదృష్టితో తీసుకోవాలి. నెగ్గడానికి 100 కారణాలు అంటే ఓడిపోవడానికి కూడా 100 కారణాలు ఉంటాయి. సో ఓడిపోయాం కదా అని చెప్పేసి మనం మనం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి వాళ్ళు ఓటే లేదు, వీళ్ళు ఓటే లేదు అని ఎప్పుడు భావం పెట్టుకోకండి. ఆ క్యాస్ట్ వేయలేదు, ఉద్యోగస్తులు వేయలేదు. మనకి 40% ఓటింగ్ శాతం ఉంది. మనకి అందరూ ఓటేశారు. ఓన్లీ మనకి అధికారంలో వచ్చిన తెలుగుదేశం పార్టీకి ఓన్లీ కేవలం 5% శాతం మాత్రమే డిఫరెన్స్. గతంలో మనం ఒక్కళ్ళమే పోటీ చేసినప్పుడు మనకి 50% ఓటింగ్ వచ్చింది. అప్పుడు తెలుగుదేశానికి 40% వచ్చింది. అంటే మనం 10% ఎక్కువ ఓటు సాధించాం. ఇప్పుడు వారి అధికారంలోకి వచ్చి ఓన్లీ కేవలం 5% ఓటింగ్తోనే ఎక్కువ అధికారంలో వచ్చారు. మీరందరూ కూడా ఏదో డిసప్పాయింట్ అయిపోయి మనం ఇది అయిపోయాం కృంగిపోవాల్సిన అవసరం లేదు. మనకి స్టిల్ మనకి అందరూ ఓటేశారు, అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఓటేశారు, ఉద్యోగస్తులు కూడా ఓటేశారు. లేకపోతే మనకి 40% ఓటింగ్ రాదు. మీరు అది గుర్తుంచుకోవాలి. మన ఓటమికి కారణం కేవలం రెండే రెండు. మీరు మనం ఏ చిన్న చిన్న కారణాలు ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలవికాని హామీలు, అంటే ఏ అమలు చేయలేని హామీలన్నీ ఇచ్చారు ఆయన. ప్రజలు ఆశాజీవులు. ఇందాక వారు చెప్పినట్టు ఓ 4,000 ఇస్తారు, లేకపోతే ఇంకెక్కువ ఇస్తారు. సో దానికి ఆ ప్రలోభానికి లొంగారు ప్రజలు. సో 5% డిఫరెన్స్లో వారు అధికారంలోకి వచ్చారు అంతే తప్ప మనలో మనం దెబ్బలాడుకుని ఆడలేదు ఏ లేదు, ఇది ఆలోచన సరైనది కాదు. మీరందరూ కూడా గమనించాలి. రెండోది, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దుష్ప్రచారం. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, అలవకాని హామీలు నేను ఎందుకు చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే అడిగాను, ఏమండి రైతు రుణమాఫీ ఎంతో కొంత 1,00,000 రూపాయలన్నా చేయండి అని అడిగాను. బాబు ఇప్పుడు వస్తున్న ఆదాయం 90,000 కోట్లు నెలకి, మనం ఇస్తున్న పథకాలకు అయ్యే ఖర్చు 120 కోట్లు, 120,000 కోట్లు అవుతుంది. ఇదంతా కూడా డెఫిసిట్. ఇప్పుడు ఇవ్వడానికి నానా కష్టాలు పడుతున్నానని చెప్పాడు ఆయన. నాకే చెప్పాడు, నేను పక్కన కూర్చుంటే నేను అడిగాను, రైతు రుణమాఫీ చేయండి ఎంతో కొంత అని. సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చాలా చెప్పాడు, అందరికీ అమ్మఒడి ఇస్తా అన్నాడు, రైతు భరోసా పెంచేస్తా అన్నాడు, స్త్రీలకి ఉచితం అన్నాడు, ప్రతి ఇంట్లో ఆడపిల్లకి ఇచ్చేస్తా అన్నాడు. ఇవన్నీ సాధ్యం అవుతాయని మీరు అందరూ అనుకుంటారా? ఒక 6 నెలల్లో వీళ్ళ రంగు బయటపడుతుంది, ప్రజలు నిజం తెలుసుకుంటారు. ఇదంతా కూడా అయ్యే పని కాదు. ఎంత కేంద్రం సహాయం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, మొండి వ్యక్తి, 90,000 కోట్లు ఈ హామీలు అమలవుతాయని మీరు అనుకుంటారా? మీరు ఆయన ప్రజల్ని మభ్యపెట్టి ఓటు వేయించుకున్నాడు. ఒక 6 నెలల్లో ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది, మీరు చూస్తారు కళ్ళెదురుగా. ఎందుకంటే ఎవరైనా సరే ప్రజలు ఆశాజీవులు, ఏదో ఇస్తామని చెప్పి ఈరోజు అధికారం కట్టబెట్టారు, ఇవ్వకపోతే తిరగబడతారు. ఆ రోజులు త్వరలోనే వస్తాయి. మీరందరూ కూడా గమనించండి. అంతేగాని మనలో మనం లోపాలు ఉన్నాయి, నాయకుడు అది చేసేసాడు, ఏదో ఓటని ఓటేశారు.
రెండోది దుష్ప్రచారం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే ల్యాండ్ మీరు లాగేసుకుంటాడు, 2 సెంట్లన్నా లాగేసుకుంటాడు, 100 ఎకరాలన్నా లాగేసుకుంటాడు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మీ అందరికీ అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. నాలాంటి భూస్వామి ఎవడన్నా ఉంటే ఓ 100 ఎకరాలు ఉంటే నేను మా డ్రైవర్ పేరునో లేదా మా క్లర్క్ పేరున కొంత భూమి బినామీగా పెడతాను. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆ బినామీ ఎవరికైతే పెట్టారో అతను ఓనర్ అవుతాడు. సో నష్టం ఎవరికి? ఈ బడా భూస్వాములకి, అంతేగాని సామాన్యులు కాదు. ఈ చట్టం కూడా పెట్టింది ఎవరు? BJP గవర్నమెంట్ నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది. సో ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక పనికిమాలినోడు ఉన్నాడు, ఒక పీకే, ఆడు సలహా ఇచ్చాడు, చివరిలో నువ్వు ఇది చేసే చివరి వారంలో ప్రజల్లో బాగా తీసుకెళ్ళలేదు. సారాకి ఎందుకు రేటు పెంచామంటే సారా దాన్ని తగ్గిద్దామని, ఆవిడ మానిపిద్దామని, అంతేగాని దానివల్ల ఏదో వస్తుంది. డెఫినెట్గా మన పార్టీలో కొంచెం సంస్థాగత లోపాలు ఉన్నాయి, మీరు అందరూ చెప్పినట్టుగా. అంటే కింది స్థాయి కార్యకర్తలకి డెఫినెట్గా కూడా వాల్యూ లేకుండా అయిపోయిందని అందరూ అన్నారు. డెఫినెట్గా మీరు చెప్పిన, మీ అందరూ చెప్పినవన్నీ కూడా నేను నోట్ చేసుకున్నాను. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తాను. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ధైర్యంగా ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా తలారి వెంకటరావు గారు కానీ నేను కానీ మీకు అందుబాటులో ఉన్నాం. ఎప్పుడు మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాం, వస్తాం. ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సుస్థిరంగా లేదు, మైనారిటీ గవర్నమెంట్. అది ఏ టైంలో పడిపోతుందో ఎవరికి తెలియదు. సో ఏ టైంలో అయినా సరే మీరు